హాయ్ అండి, welcome to Latha Study Zone. ఈరోజు వచ్చేసి సైకాలజీలోని అభ్యసనం లెసన్లోని ప్రాక్టీస్ బిట్స్ అండి. అభ్యసనం లెసన్ ఫస్ట్ వన్, అభ్యసన లక్షణం కానిది. అభ్యసనం లక్షణం కానిది. ఆప్షన్స్: అభ్యసనం ఫలితం కాదు ప్రక్రియ, అభ్యసనం సంచిత స్వభావం కలది, అభ్యసనం గతిశీలమైన గతిశీలకమైనది, అభ్యసనం జీవి శారీరక మానసిక జ్ఞానాత్మక భావవేశ మానసిక చలనాత్మక రంగాలపై ఆధారపడి ఉంటుంది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి అభ్యసన లక్షణం కానిది అడిగాడండి. కాబట్టి దీని రైట్ ఆన్సర్ వచ్చేసి fourth one. Fourth one is right answer. అభ్యసన లక్షణం కానిది, అభ్యసనం జీవి శారీరక మానసిక జ్ఞానాత్మక భావవేశ మానసిక చలనాత్మక రంగాలపై ఆధారపడి ఉంటుంది, ఇది లక్షణం కాదు. నెక్స్ట్ వన్, యత్నదోష సిద్ధాంతంగా పిలువబడబడనిది. యత్నదోష సిద్ధాంతంగా పిలువబడనిది. ఇక్కడ మనం బాగా చూసుకోవాలన్నది పిలువబడేదా పిలువబడనిదా అని అడుగుతాడు. దీని ఆప్షన్స్ ఎస్ఆర్ టైప్ సిద్ధాంతం, బాండ్ సిద్ధాంతం, సంధాన అభ్యసనం, ఆర్ఎస్ టైప్ సిద్ధాంతం. యత్నదోష సిద్ధాంతంగా పిలువబడనిది. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్, ఆర్ఎస్ టైప్ సిద్ధాంతం. అంటే ఎస్ఆర్ టైపు, బాండ్ సిద్ధాంతం, సంధాన సిద్ధాంతం, ఈ మూడు వచ్చేసి యత్నదోష సిద్ధాంతాలుగా పిలువబడేవి. నెక్స్ట్ వన్, క్రింది వానిలో దేనికి అభ్యాస నియమము తప్పనిసరి కాదు? క్రింది వానిలో దేనికి అభ్యాస నియమము తప్పనిసరి కాదు? ఆప్షన్స్ టైపు కొట్టడం, ఈత కొట్టడం, సైకిల్ తొక్కడం, నడవడం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి. అభ్యాస నియమం తప్పనిసరి కాదు అంటే నడవడం. నెక్స్ట్ వన్, పాఠశాలకు తనిఖీ చే తనిఖీ చేయడానికి విద్యాధికారి సైకిల్పై రావడంతో ఆ జిల్లాలో ప్రతి పాఠశాలకు ఎవరు సైకిల్పై వచ్చినా కొంతమంది ఉపాధ్యాయులు అప్రమత్తం కావడం. ఆప్షన్స్ విచక్షణ, ఉన్నత క్రమ నిబంధన, సాధారణీకరణం, అయత్న సిద్ధ స్వాస్థ్యం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఎవరు పోయినా ఉపాధ్యాయులు అప్రమత్తం కావడం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, సాధారణీకరణం. నెక్స్ట్ వన్, రవలి రైల్వే స్టేషన్లో నిలబడి ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు తను వెళ్లాల్సిన ట్రైను కాకపోయినా ఏ ట్రైన్ వచ్చినా పరుగులు తీయడం ఏ భావన? ఇది పైన క్వశ్చన్కి రిలేటెడ్గా ఉందండి. రవలి రైల్వే స్టేషన్లో నిలబడి ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు తను వెళ్లాల్సిన ట్రైను కాకపోయినా ఏ ట్రైన్ వచ్చినా పరుగులు తీయడం ఏ భావన? ఆప్షన్స్ విచక్షణ, ఉన్నత క్రమ నిబంధన, సాధారణీకరణం, అయత్న సిద్ధ స్వాస్థ్యం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి, సాధారణీకరణం. Next one, psychology of algebra గ్రంథ రచయిత. సైకాలజీ ఆఫ్ ఆల్జిబ్రా గ్రంథ రచయిత. ఆప్షన్స్ కోహ్లర్, థార్న్డైక్, స్కిన్నర్, పావ్లో. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థార్న్డైక్. ఆల్జి సైకాలజీ ఆఫ్ ఆల్జిబ్రా గ్రంథ రచయిత థార్న్డైక్. నెక్స్ట్ వన్, పోలీసులంటే భయపడే పవన్ పోలీస్ స్టేషన్ను కచ్చి కన్ పోలీస్ స్టేషన్ కనిపించినా, పోలీసు జీపు చూసినా, పోలీసులను పేపర్లో చూసినా, పోలీసులను టీవీలో చూసినా భయపడటం. ఆప్షన్స్ విచక్షణ, ఉన్నత క్రమ నిబంధన, సాధారణీకరణం, అయత్న సిద్ధ స్వాస్థ్యం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్, ఉన్నత క్రమ నిబంధన. Next one, the technology of teaching గ్రంథ రచయిత. The technology of teaching గ్రంథ రచయిత. Options Thorndike, Pavlo Pavlov, Skinner, Kohler. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి the technology of the teaching of technology sorry the teaching of technology గ్రంథ రచయిత. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి third one, Skinner. The teaching of technology గ్రంథ రచయిత స్కిన్నర్. నెక్స్ట్ వన్, కార్లో డోర్ సరిగా వేసుకోకపోతే లోపల లైటు వెలగడం, కార్లో సీటు బెల్ట్ పెట్టుకోకపోతే కారు నుండి సైరన్ శబ్దం మోగడం లాంటి హెచ్చరికలు పునర్బలనంగా చెప్పవచ్చు. ఈ పునర్బలనంగా చెప్పవచ్చు. ఆప్షన్స్ రుణాత్మక పునర్బలనం, ధనాత్మక పునర్బలనం, చరశీల పునర్బలనం, స్థిరకాల పునర్బలనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి, రుణాత్మక పునర్బలనం. నెక్స్ట్ వన్, కార్యక్రమయుత అభ్యసనంకు చెందనిది. కార్యక్రమయుత అభ్యసనంకు చెందనిది. ఆప్షన్స్ తక్షణ పునర్బలనం, స్వీయ అభ్యసనం, పెద్ద సోపానాల సూత్రం, చిన్న సోపానాల సూత్రం. దీని కార్యక్రమయుత అభ్యసనంకు చెందనిది చెందనిది అండి. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, పెద్ద సోపానాల సూత్రం. అంటే చెందిన ఈ మూడు వచ్చేసి చెందినవి, ఇదొక్కటే చెందనిది. నెక్స్ట్ వన్, కోహిలర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రశంసించిన వ్యక్తి. కోహిలర్ అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని ప్రశంసించిన వ్యక్తి. Options York, Thorndike, Skinner, Pavlov. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి యార్క్. నెక్స్ట్ వన్, తమ గ్రామంలో ఉండే ఒకే ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు ప్రభుత్వ ఉద్యోగం పొందటంతో వారికి వచ్చే జీతం, సమాజంలో వారికి గౌరవం, ప్రశంస చూసి ఆ గ్రామంలో నివసించే గణేష్ వాళ్ళ ఎలాంటి స్థాయిని, గౌరవాన్ని పొందారో తాను కూడా అలాంటి మెప్పును పొందాలనుకుని ప్రేరణ పొందితే అది ఏ పునర్బలనం?
తన గ్రామంలో ఒకే ఇంట్లో ఇద్దరు భార్యాభర్తలు ప్రభుత్వ ఉద్యోగం పొందటంతో వారికి వచ్చే జీతం, సమాజంలో వారికి గౌరవం, ప్రశంస చూసి ఆ గ్రామంలో నివసించే గణేష్ వాళ్ళు ఎలాంటి స్థాయిని, గౌరవాన్ని పొందారో తాము కూడా అలాంటి మెప్పును పొందాలనుకుని ప్రేరణ పొందితే ఇది ఏ పునర్బలనం? ఆప్షన్స్ స్వీయ పునర్బలనం, పరోక్ష పునర్బలనం, ప్రత్యక్ష పునర్బలనం, కృత్య పునర్ పునర్బలనం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి పరోక్ష పునర్బలనం, సెకండ్ వన్. నెక్స్ట్ వన్, అభ్యసన బదలాయింపు జరగదు అని ప్రయోగాత్మకంగా నిరూపించిన వ్యక్తి. అభ్యసన బదలాయింపు జరగదు అని ప్రయోగాత్మకంగా నిరూపించిన వ్యక్తి. Options William James, Skinner, Pavlov, Kohler. అభ్యసన బదలాయింపు జరగదు అని ప్రయోగాత్మకంగా నిరూపించిన వ్యక్తి అంటే దీని రైట్ ఆన్సర్ వచ్చేసి first one William James. Next one, TET పరీక్షలో ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ సబ్జెక్టులో యాక్టివ్ వాయిస్ చేయడం నేర్చుకున్న వాటిని ప్యాసివ్ వాయిస్ మార్చడంలో కలిగే ఇబ్బంది ఏ బదలాయింపు? టెట్ పరీక్షలో ఇంగ్లీషు ప్రొఫిషియన్సీ సబ్జెక్టులో యాక్టివ్ వాయిస్ చేయడంలో నేర్చుకున్న వాటిని ప్యాసివ్ వాయిస్కు మార్చడంలో కలిగే ఇబ్బంది ఏ బదలాయింపు? ఆప్షన్స్ అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ప్రతి ప్రతికూల బదలాయింపు. అంటే యాక్టివ్ వాయిస్కి ప్యాసివ్ వాయిస్కి డిఫరెన్స్ ఉంటుంది కదండి ఫార్ములాస్, అందుకే ప్రతికూల బదలాయింపు. నెక్స్ట్ వన్, హార్మోనియం నేర్చుకున్న హారిక గిటార్ వాయించేటప్పుడు కలిగే బదలాయింపు. హార్మోనియం నేర్చుకున్న హారిక గిటారు వాయించేటప్పుడు కలిగే బదలాయింపు. ఆప్షన్స్ అనుకూల బదలాయింపు, ప్రతికూల బదలాయింపు, శూన్య బదలాయింపు, ద్విపార్శ్వ బదలాయింపు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, శూన్య బదలాయింపు. Next one, Samsung company cell phone repair మాత్రమే నేర్చుకున్న సతీష్ రెడ్మీ, నోకియా, ఐఫోన్ కంపెనీల సెల్ ఫోన్లు కూడా రిపేర్ చేయగలగడం చేయగలగడం ఏ సిద్ధాంతం? ఆప్షన్స్ ఆదర్శాల సిద్ధాంతం, సమరూప మూలకాల సిద్ధాంతం, సాధారణీకరణ సిద్ధాంతం, సమగ్రాకృతి సిద్ధాంతం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్, సాధారణీకరణ సిద్ధాంతం. ఎందుకంటే ఒక ఫోన్ రిపేర్ చేయడం అంటే మిగిలిన ఫోన్లని సాధారణ అదే విధంగా ఉంటాయి కాబట్టి దీని రైట్ ఆన్సర్ సాధారణీకరణ సిద్ధాంతం. నెక్స్ట్ వన్, ఒకటి నుండి పది వరకు అంకెలు నేర్చుకున్న అఖిల్ వాటిని ఆధారంగా చేసుకుని తన తండ్రి సెల్ ఫోన్ నంబర్కు సెల్ ఫోన్ నంబర్ను రాయడం చెప్పడం ఏ సిద్ధాంతం? ఒకటి నుండి పద పది వరకు అంకెలు నేర్చుకున్న అఖిల్ వాటిని ఆధారం చేసుకుని తన తండ్రి సెల్ ఫోన్ నంబర్ను వ్రాయడం చెప్పడం ఏ సిద్ధాంతం? ఆప్షన్స్ ఆదర్శాల సిద్ధాంతం, సమరూప మూలక సిద్ధాంతం, సాధారణీకరణ సిద్ధాంతం, సమగ్రాకృతి సిద్ధాంతం. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ సమగ్రాకృతి సిద్ధాంతం. నెక్స్ట్ వన్, అభ్యసనంలో హెచ్చు తగ్గులను రెండింటిని సూచించే వక్రరేఖ. అభ్యసనంలో హెచ్చు తగ్గులను రెండింటిని సూచించే వక్రరేఖ. ఆప్షన్స్ ఆరోహణ వక్రరేఖ, అవరోహణ వక్రరేఖ, పుటాకార వక్రరేఖ, మిశ్రమ వక్రరేఖ. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ మిశ్రమ వక్రరేఖ. అభ్యసనంలో హెచ్చు తగ్గులు రెండింటిని సూచించే వక్రరేఖ మిశ్రమ వక్రరేఖ. నెక్స్ట్ వన్, ఆరంభ శూరత్వం సామ్యత కనిపించే వక్రరేఖ. ఆరంభ శూరత్వం సామ్యత కనిపించే వక్రరేఖ. ఆప్షన్స్ ప్రారంభ స్ఫూర్తి, చాంచల్య దశ, పీఠభూమి దశ, శారీరక ధర్మహద్దు. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ అండి, ప్రారంభ స్ఫూర్తి స్ఫూర్తి ఆరంభ శూరత్వం సూచించే సామ్ సామ్యత కల్పించే వక్రరేఖ ప్రారంభ స్ఫూర్తి. నెక్స్ట్ వన్, వ్యక్తిగతంగా నేర్చుకునే కం వ్యక్తిగతంగా నేర్చుకునే కంటే సమాజం ద్వారా శిక్షకులు ద్వారా చక్కగా నేర్చుకుంటాడు అని చెప్పింది ఎవరు? వ్యక్తిగతంగా నేర్చుకునే కంటే సమా సమాజం ద్వారా శిక్షకుల ద్వారా చక్కగా నేర్చుకుంటాడు అని చెప్పింది ఎవరు? Options Skinner, Bagley, Vygotsky, Bruner. దీని రైట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ వైగాట్స్కీ.